ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. రేపు అతిపెద్ద అమావాస్య ఆషాఢ అమావాస్య. అది చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ అండి. ఈ రోజున కనుక మీరు స్నానం చేసేటువంటి నీటిలో ఇది ఒక్కటి కనుక మీరు వేసుకుని స్నానం చేసినట్లయితే మీకున్న పాపాలు, దోషాలు, కష్టాలు, దారిద్రాలు, అలానే ఈ జన్మలో చేసినటువంటి దారిద్రాలే కాకుండా గత జన్మలో చేసినటువంటి తెలుగు చేసిన తప్పులన్నీ కూడా పోతాయండి. తెలిసి తెలియక చేసి ఉన్న దోషాలు కూడా పోవడానికి ఇలాంటి ప్రత్యేకమైన తిథుల్లో వీటిని వేసుకుని స్నానం చేయడం వల్ల మనకున్నటువంటి పాపాలు, దోషాలు అనేవి చాలా వరకు కూడా తగ్గిపోతాయి అని శాస్త్రాల్లో చెప్పబడి ఉన్నాయి. ఎందుకంటే చెడును తీసుకుని మంచిని ఇవ్వడంలో ఈ అమావాస్య అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ అమావాస్య అనేది ఆంతేత్రియ శక్తులతో కూడుకుని వస్తుంది. కాబట్టి ఇలాంటి అమావాస్య అనేది మనకు పదే పదే రాదు. అలానే బుధవారంతో కలిసి రావడం చాలా విశేషంగా చెప్పబడి ఉంది. అమావాస్యను జ్యేష్ఠ అమావాస్య లేదా వేరువాక అమావాస్య అని కూడా అంటారండి. ఇంతటి పవిత్రమైన రోజు చక్కగా స్నానం చేసేటువంటి నీటిలో ఇది ఒక్కటి వేసుకుంటే చాలండి. ఇలా చేయడం వల్ల పాపాలు, దోషాలు అనేవి కూడా, అనారోగ్య సమస్యలు కూడా అన్నీ కూడా మీ నుండి ఆ నీటిలో పోతాయని కూడా చెప్పవచ్చు. ఆ నీరు శక్తివంతంగా పవిత్రంగా మారి మనం అలాంటి నీటితో స్నానం చేయడం వల్ల మనం నూతన ఉత్రేషంతో, ఆయుష్ ఆరోగ్యాలతో, కొత్త ఉత్సాహంతో మన జీవితంలో ముందుకు వెళ్ళడానికి అనేది ఉపయోగపడుతుందని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే అమావాస్య అనేది పరిహారాలకు పెట్టిన పేరు. మామూలుగా అందరూ లక్ష్మీదేవికి పూజలు చేస్తూ ఉంటాం, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటారు. కానీ కొన్నిటికి ఫలితాలు రావడం అనేది చాలా ఆలస్యం అనేది జరుగుతుంది. కానీ అమావాస్య రోజున మనం ఏం చేసినా సరే వెంటనే ఫలితం అయితే ఇస్తుందండి. యోగులు, ఋషులు, మునులు, మన పూర్వీకులు, పెద్దవాళ్ళు కూడా వీరందరూ కూడా అమావాస్య కోసం ఎదురు చూస్తూ ఉండేవారంట. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా ఈ రోజునే తేలిగ్గా తీసుకునేవాళ్ళు. కాబట్టి తేలిగ్గా తీసేస్తుంది. ఇలాంటి గొప్ప రోజున చక్కటి పరిహారం అనేది చేసుకోండి. ఇది కొన్ని నియమాలతో చేసుకోవలసి ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. ఈరోజు సూర్యోదయానికి ముందుగానే లేవాలి. అలానే తలకు నూనెను ఎట్టి పరిస్థితుల్లో కూడా రాసుకోకూడదు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఇంటిలో వారందరూ కూడా తలస్నానం మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. అలాగే ఇంటిని, వాకిల్ని శుభ్రం చేసుకోవాలండి. చక్కగా ముగ్గు కూడా పెట్టుకోవచ్చు. మనం అనుకుంటూ ఉంటాం అమావాస్య అనేది చెడును తీసుకొని వస్తుంది అని. చెడును తీసేసి కూడా పోతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
ఇంటిలో కా కూడా కాస్త రాళ్ళ ఉప్పును వేసి చక్కగా శుభ్రం తుడుచుకోవాలి. ఇలా రాళ్ళ ఉప్పుతో తుడుచుకున్నట్లయితే గనక ఇంటికి నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే, మురికి క్రిములు ఏమైనా ఉన్నా సరే నశించిపోతాయండి. మన ఇంటి మీద నరదిష్టి ప్రభావం అనేది కూడా ఉంటుంది. అందుకోసం ఈ రాళ్ళ ఉప్పుతో మీరు మీ ఇంటిని శుభ్రం పరుచుకున్నట్లయితే వాటి నుండి ఉపశమనం అనేది పొందవచ్చు. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లల మాట వినకపోవడం, అదేవిధంగా ఆర్థిక సమస్యలు కూడా ఎదురవుతూ ఉంటాయి. అలానే అప్పుల సమస్యలు కూడా మనల్ని బాధిస్తూ ఉంటాయి. మొత్తానికి మనం మానసికంగా ప్రశాంతత అనేది లేకుండా కూరుకుపోయి ఉంటాం. అలాగే పక్కంటి వారి, ఎదురింటి వారి ఏడుపులు కూడా పోవాలి అంటే చక్కగా ఇంట్లోనే రాళ్ళుప్పు వేసి నీటితో ఇంటిని శుభ్రపరచుకోవాలి. అప్పుడప్పుడు అయినా సరే ఇంటిని మీరు శుభ్రపరిచేటప్పుడు కాస్త ఒక స్పూను కళ్ళుప్పునేసి శుభ్రపరచుకోండి చాలండి. మీ ఇంట్లో ఏదైనా చెడు ఉన్నా కూడా నశించిపోతుంది. అలానే ఇంటి గుమ్మానికి ఇరువైపులా వేప చెట్టు కొమ్మలు కూడా తగిలించుకోవడం వల్ల అమావాస్య రోజు ఎటువంటి చెడు అనేది మీ ఇంటిని తాకకుండా కూడా ఉంటుంది. ఎందుకంటే వేప చెట్టు అంటేనే అమ్మవారి స్వరూపం కాబట్టి. అలానే వేపాకులు కూడా మనకు శక్తివంతంగా పనిచేస్తాయి. ఇలా గుమ్మానికి మామిడి తోరణాలు కాకుండా అమావాస్య రోజున వేప చెట్టు తోరణాలు కట్టుకోవచ్చండి. అలా చేయడం వల్ల మనకు చెడు ఏదీ రాకుండా ఆ తల్లి మనల్ని ఇంటిలోని చెడు అనేది అడుగు పెట్టకుండా పనిచేస్తుంది. మనకి ఎటువంటి చెడు శక్తులు రానియకుండా కాపలాగా ఉంటుంది, లాగేసుకుంటుంది. తప్పకుండా ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి పాటించాలండి. అలాగే ఉతికిన బట్టల్ని ధరించాలి. నలుపు రంగు బట్టలను పొరపాటును కూడా వేసుకోకండి. అలానే మాంసాహారం తినరాదు, వండరాదు. అలాగే దూర ప్రయాణాలు ఏదైనా తప్పకుండా చెయ్య వెళ్ళాలి అనుకునే వాళ్ళు వెళ్ళండి. అలానే ఏమైనా శుభకార్యాలు ఉంటే కనుక చెయ్యకూడదు. నూతన వస్త్రాలు కానీ, వస్తువులు కానీ, బండ్లు అవ్వచ్చు, బంగారం అవ్వచ్చు, దుస్తులు కూడా అవ్వచ్చు, ఇనుపు వస్తువులు అవ్వచ్చు, ఏదైనా సరే చీపును కూడా కొనరాదు. దూర ప్రయాణం అనేది తప్పనిసరిగా అనుకున్నప్పుడు మాత్రమే వెళ్ళండి. నిమ్మకాయను లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజ పూర్తి చేసుకున్న తర్వాత ఆ నిమ్మకాయని మీరు బయటికి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళండి. ఇంకొక మాటని, ముఖ్యమైన మాట, ఈ రోజున మీరు ఒక కల్లుప్పు ప్యాకెట్ని కానీ, పసుపు ప్యాకెట్ని కానీ, యాలకులను కానీ, లేదా గుర్రపు నాడను కానీ, ఈ వస్తువులలో ఏదో ఒక వస్తువులు మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోండి. చాలా మంచిదండి. ఈరోజు మీరు కనుక ఒక పది గ్రాములైనా సరే బెల్లాన్ని తెచ్చి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి దీపం చేస్తే, దీపం పెట్టినా చాలండి. ఆ తల్లికి నైవేద్యంగా పెట్టి మీరు ఆ బెల్లాన్ని ప్రసాదంగా స్వీకరించండి. ఇక మీకున్న సమస్యలన్నీ కూడా ఈ రోజుతో వెళ్ళిపోతాయండి. మీకున్న సమస్యలన్నిటి నుంచి మీరు బయటపడతారు. ఎందుకంటే అమావాస్య రోజున ఈ వస్తువులు కొంటే గనక మీకు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి ఖచ్చితంగా వస్తుంది.
ఈ అమావాస్య రోజున చాలామంది పరిహారాలు చేసేటువంటి నిమ్మకాయలు, మిరపకాయలు, దిష్టి నీరు అనేటువంటిది బయట పారబోస్తూ ఉంటారు. వాటిని మనం తొక్కినప్పుడు వాటికి ఉన్నటువంటి దోషాలు, చెడు అంతా కూడా మన కాళ్ళ వెంట మన ఇంటికి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి బయట నుంచి వచ్చేటప్పుడు కాలు చేతులు మాత్రం శుభ్రంగా కడుక్కోవాలి. ఈ అమావాస్య అనేది బుధవారంతో కూడుకుని రావడం అనేది గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. మన జాతక దోషాలు తీసేయడానికి, గ్రహాలు మనకు అనుకూలంగా మార్చుకోవడానికి బుధవారం అనేది చాలా శక్తివంతంగా మనకు ఉపయోగపడుతుంది. బుధవారంతో రావడం వల్ల మీరు చక్కగా లక్ష్మీదేవిని, వినాయకుని పూజ చేయడం వల్ల కూడా మీకు ఎంతో పుణ్యఫలం అనేది కూడా మీకు దక్కుతుందండి. ఈ రోజున మీరు వినాయక పూజ చేయడం వల్ల మీకున్న కష్టాలు, నష్టాన్ని ఆ తండ్రి వెంటనే తీరుస్తాడు. అలాగే చాలామందికి కూడా తెలియని విషయం, అమావాస్య అంటేనే ముఖ్యంగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజున సాయంత్రం సమయంలో ఆ తల్లి భూలోకాన సంచరిస్తుంది అని చెప్పి శాస్త్రాల్లో చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఈ రోజున లక్ష్మీదేవి పటం ముందు తప్పకుండా మీరు దీపారాధన అనేది చేసుకోండి. మీ శక్తి మీ శక్తికి తగ్గట్టుగా ఒక పాలు లేదా పాయసం, రెండు అరటి పండ్లు నైవేద్యంగా పెట్టండి. ఏదైనా సరే మన సోమతను పెట్టి ఆ తల్లిని మనం దీపారాధన చేసుకుంటే చాలండి. ఆ తల్లి కరుణ కటాక్షాలు, చల్లని చూపు మనపై, మన ఇంటిపై ఉంటుంది. ఆడంబరాలు చేయని అవసరం లేదండి. మనస్ఫూర్తిగా ఆ తల్లిని మనం నిత్యం దీపారాధన చేసుకున్నా, స్మరించుకున్నా చాలు. ఆ తల్లి యొక్క అనుగ్రహం వలన మీకు సంపూర్ణంగా డబ్బు పరంగా ఉన్నటువంటి సమస్యలన్నిటికీ కూడా తొలగిపోతుంది. కాబట్టి ఈ రోజున మీరు తప్పకుండా లక్ష్మీ పూజ మాత్రం చేయండి. భర్త సంపాదన అనేది కూడా బాగా పెరుగుతుంది, రెట్టింపు అవుతుంది. అలానే ఈ రోజున ఆవు కనిపిస్తే కనుక ఆవుకి కూడా ఆహారం అనేది పెట్టండి. మీకు ఏది అందుబాటులో ఉంటే అది తినిపించండి. లేదా బెల్లం లేదా అన్నం, అన్నంలో కొంచెం బెల్లం పొడి కలిపి అయినా సరే, అట్లు అయినా ఏవైనా సరే అండి, మనకి ఏది అందుబాటులో ఉంటే అది ఆవుకు కనుక పెడితే కనుక మంచిదండి, చాలా మంచిది. గోమాత అంటేనే దైవంతో సమానం. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి మనం గోమాతకు ఆహారం ఏదైనా తినిపించడం వల్ల మన సమస్యను తొలగిపోతాయి. అలానే జిల్లేడు పూలతో మీరు పూజ చేయడం వల్ల కూడా ఎంతో బాగా కలిసి వస్తుంది. మీకు ఈ రోజున శివాలయం కనుక అందుబాటులో ఉంటే చక్కగా శివాలయానికి వెళ్ళి శివ ఆరాధన చేసుకోవడం వల్ల మీకు ఎంతో పుణ్యం అనేది కూడా దక్కుతుందండి. ఈ రోజున మీరు తలస్నానం చేసేటప్పుడు భోజనం చేసిన తర్వాత తలస్నానం చేయకూడదు. ఒకవేళ మీరు ఉదయాన్నే కాస్త టీ కానీ లేదా కాఫీ కానీ తాగి చక్కగా తర్వాత తలంటు స్నానం చేయవచ్చు. అంతేగాని భోజనం చేసి తలస్నానం అనేది చేయడం వల్ల మనకు ఎలాంటి పుణ్యం అనేది దక్కదు. అలాగే గోళ్ళు కొరుక్కోవడం, జుట్టు విరబోసుకోవడం, ఇంట్లో గొడవలు పడడం, శాపార్థాలు కూడా పెట్టుకోవడం ఇలాంటివి కూడా చేయడం చాలా చెడుకు సంకేతాలండి.
ఇలాంటివన్నీ కూడా ఆర్థికపరమైన సమస్యలు మనకు కొని తెచ్చి పెడతాయి. అప్పులు చేసిన పరిస్థితి అనేది మనకు వస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఇంట్లో శుభ్రంగా ఉంచుకోవాలి. ఎప్పుడు కూడా చెడుగా మాట్లాడడం అలాంటివి అనేది అసలు చేయకండి. ఇలా చేయడం వల్ల మనకు బాగా కలిసి వస్తుంది. అలానే ఈరోజు మీ ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ కట్టుకోవడం వల్ల ఎంతో మంచి అనేది కూడా జరుగుతుంది. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టడానికి అవకాశం అనేది కూడా ఉంటుంది. కాబట్టి ఈరోజు మీకు అందుబాటులో ఉంటే గుమ్మడికాయను తెచ్చి కట్టుకోండి. ఒకవేళ గుమ్మడికాయ అందుబాటులో లేకపోతే మీరు చక్కగా నిమ్మకాయలైనా సరే కట్టుకోవచ్చండి. ఇక మీరు స్నానం చేసే నీటిలో వచ్చేటప్పుడు కాస్త రాళ్ళ ఉప్పు కానీ లేదా వేపాకులు కానీ లేదా చిటికుడంతా కర్పూరం పొడి, కర్పూరం పచ్చ కర్పూరం అయినా ఏదైనా సరే కర్పూరం పొడి అయినా సరే వేసుకొని అన్నీ కూడా మీరు స్నానం చేసే నీటిలో కనుక వేసేసుకుంటే ఇలా వేసుకోవడం వల్ల ఏడు జన్మల పాపాలన్నీ తొలగిపోయి ఏడు జన్మల పుణ్యఫలం అవుతుంది. అలాగే తరతరాలు కూర్చుని తిన్న తరగని సంపద ఐశ్వర్యం అనేది మీకు సొంతం అవుతుంది. అలానే ఈ నీటిలో ఈ వస్తువులన్నీ వేసుకుని స్నానం చేయడం వల్ల అనారోగ్య సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారండి. దోషాలు ఏమన్నా కూడా తగ్గిపోతాయి. మీరు ఒక శక్తివంతంగా మారడానికి అలానే మీ ఆయుష్ను పెంచుకోవడానికి కూడా ఈ నీరు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆ నీరు చాలా శక్తివంతమైందిగా పవిత్రంగా మారుతాయి. కాబట్టి చక్కగా ఇలా నీటిలో మీకు ఏది అందుబాటులో ఉంటే అవి నీటిలో వేసుకుని స్నానం చేయడం వల్ల పుణ్యఫలం అనేది దక్కుతుందండి. కటిక పేదవాడు అయినా సరే కుబేరుడుగా మార్చేటువంటి శక్తి ఇలా చేయడం వల్ల ఉంటుంది అని కూడా చెప్పవచ్చు. ఆ నీరు మనకి గంగాజలంతో అంటే నది స్నానంతో సమానం అవుతుంది. కాబట్టి ఎంతో పుణ్యఫలం అనేది మీకు దక్కుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెట్టడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే మనం చేసే చిన్న చిన్న నియమాలు అయినా సరే మనం నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో చేసినప్పుడే మనకు బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇలా చేసిన తర్వాత తప్పకుండా లక్ష్మీదేవి పటం ముందు దీపం వెలిగించడం మాత్రం పొరపాటును కూడా మర్చిపోవద్దు. ఇంట్లో ఆడవాళ్ళు కూడా రేపు అమావాస్య కాబట్టి కాస్త రాళ్ళుప్పుతో దిష్టి తీసుకోండి. అలా చేయడం వల్ల చాలా మంచిదండి మీకు. కాలికి కూడా ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోవడం మీకు నరదిష్టి సమస్య కూడా పూర్తిగా తొలగిపోయే అవకాశం అనేది కూడా ఉంటుంది. బాగా కలిసి రావడానికి అవకాశం అనేది కూడా ఉంటుందండి. మీరు చక్కగా స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడు కూడా ఆర్ఘ్యం సమర్పిస్తే ఇంకా మంచిదండి, చాలా మంచిది. రాగి చెంబులో కాస్త నీటిని పోసుకుని కాస్త పసుపు లేదా ఎలాంటి పుష్పాలైనా సరే ఆ నీటిలో వేసి తూర్పు ముఖంగా నిలబడి ఆ సూర్య భగవానుడు కనుక ఆర్ఘ్యం సమర్పించడం వల్ల మీ కుటుంబం అంతా కూడా ఆయుష్ ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో సంతోషంగా ఉండడానికి అవకాశం అనేది కూడా ఉంటుంది అని కూడా చెప్పవచ్చు. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.